సినిమాల్లో కానీ ఎప్పుడూ కూడా దత్తాత్రేయ నామాన్ని నేను వినలేదు కనలేదు చూడలేదు ఇది కేవలం పూర్వజన్మ సుకృతం వల్ల ఈ దత్తాత్రేయ ప్రచారం చేయడం కోసం నాకు ఈ జన్మనిచ్చాడేమో ఈ స్వామి అని ముంటూ ఉంటాను నేను ఎందుకంటే స్వామిని నేను ఏదైతే కోరుతానో కరోనా టైంలో స్వామి గిరినారు అనుకున్నాను స్వామి కరోనా టైంలో నాకు కరోనా వచ్చింది గిరినారు కూడా వెళ్ళలేకపోయాను కదా అనుకున్నాను స్వామి ఎలా తీసుకెళ్ళాడంటే నేను కొడుకు నిద్రపోయాక రా వెళ్ళి గిరినారు గిరి చేయించారు స్వామి అంతటి మహిమాన్వితమైనటువంటి స్వామి ఎందుకంటే జరగబోయేది జరుగుతుంది కూడా తెలియజేయగలిగినటువంటి గొప్ప అవతారమూర్తి కాకపోతే ఏంటంటే మనము సాధన చేయాలి సాధన అంటే పూజలు పురస్కారాలు ఇంటికన్నా కూడా నిరంతరము స్వామి నామస్మరణ చేయటం వల్ల నిత్యము స్వామి నామస్మరణ చేయటం వల్ల స్వామి అనుగ్రహం తొందరగా కలుగుతుంది కాబట్టి అందరికీ కూడా ఆ భాగ్యం కలగాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ ఈ క్షేత్రంలో అనఘావ్రతాలు కానీ దత్తహోమాలు కానీ నిర్వహిస్తూ ఉన్నాం మొదట్లో ఈ దేవాలయం నిర్మించినప్పుడు స్వామిని తీసుకొచ్చుకున్నాం కానీ ఏం చేయాలో తెలిసేది కాదు ఆ సందర్భంలో వికల్బాబాయ్ ఆశ్రమించి ఒక ఆయన అనిల్ కుమార్ గారిని వచ్చి దత్త చాలీస తెచ్చిచ్చారు అది చేస్తుండేవాడు ఆ తర్వాత అసలు అలాగే ఇది ఏదో చేయాలి ఏదో చేయాలి అని ఒకసారి పిఠాపురం పోతే అక్కడ ఏదో పుస్తకం కొనబోతే ఆ అదండి ఈ పుస్తకం బాగుంటుందండి ఇది కొనండి ముప్పై రూపాయలు కొనండి కొనండి అని వాడు బలవంతంగా నాకు అంటే అంటే సరే ఇంకా వాడు ఏదో చెప్తున్నాడు ఆ పుస్తకాన్ని తీసుకొని బ్యాగ్లో పెట్టుకున్నాను బ్యాగ్లో పెట్టుకొని వచ్చినప్పుడు కార్ తీసి కార్లో కూర్చొని సరే ఏదో కొన్నాం కదా ఇష్టంగానే పుస్తకం తీశాను తీసి తీయగానే అది నేను ఏదైతే రచింపజేయాలని అనుకున్నానో ఆ పుస్తకంలో అదే ఉంది అది ఎవరు రాశారయ్యా అని చూస్తే ధృవూరి భాస్కర్ రావు గారు మరి కోతవేడు త్వరలోనే ఉన్నారు ఏంటంటే స్వామి నీలో ఉన్న కోరికని ఎలా తీరుస్తాడు అనేది భావం ఉంది అలాగే మన హేవత పుస్తకం వేయాలి అనుకున్నాను నేను డబ్బులు అంటే ఏం చేయాలి అనుకున్నాను అలా నాకు తమ్ముడు ఎంతో సహకరించారు నిజంగా చెప్పాలంటే ప్రతి నా కార్యక్రమంలో ఈ పుస్తకాలు వేయటానికి ఎంతోమంది మన రామకృష్ణ గారు కానీ ధర్మరాజు గారు కానీ ఎంతో ఆర్థికంగా ఈ పుస్తకాలు వేయడానికి మన ప్రకాష్ రావు గారు కానీ అలా ఎంతోమంది ఇది దాతలుగా ముందుకొచ్చి ఈ పుస్తకాన్ని అర్చిపోయడానికి సహకరించి ఈ దత్త ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో కృషి జరుగుతుందని కూడా నేను తెలియజేస్తాను నిజంగా చెప్పాలంటే మనం ఇక్కడ అనఘావృతం ఒకటి మాత్రమే చేస్తాం నేను ఒకటి నమ్ముతాను ఏంటంటే ఎన్నో ఉండొచ్చు కానీ మనం ఏదైతే మనం మనకి వేదాల్లో చెప్పబడినది ఏదైతే ఉందో దాన్నే మనం తీసుకొని ఒక సత్యం అనేది ఒకటి ఉంది కాబట్టి దాన్ని నమ్ముతాం కాబట్టి దాన్ని మాత్రం మనం చేసుకుంటూ వెళ్తూ ఉంటాను ఎన్నికల కాబట్టి అన్నీ చేయటం వల్ల అది వికటిస్తుంది కాబట్టి మన దగ్గర క్షేత్రంలో దత్త హోమాన్ని అనఘావ్రతాన్ని మాత్రమే నిర్వహణ చేస్తూ ఉంటాం ఎందుకంటే పది చేయటం వల్ల పది చే వచ్చిన వాడు ఎలా పోయిందంటే గురు పరంపర కమ్యూనిస్టు పార్టీ లాగా అయిపోయింది కమ్యూనిస్ట్ పార్టీ ఎలా అయింది కమ్యూనిస్టు ఏ బిసిఈఈ అయిపోయింది వాడు ఎవరు కమ్యూనిస్టో తెలియదు అక్కడికి అలా కాకుండా గురు పరంపర కూడా ఆ విధంగా కాగలదనే భావంతో మనం మనం ఏదైతే పూర్వంగా వేదాల్లో చెప్పబడింది ఉందో దాన్ని ఆధారంగా తీసుకొని కార్యక్రమం ఈ దేవాలయంలో చేస్తున్నాము దాని దానివలంగానే విస్తృతమైనటువంటి ప్రచారం నిజంగా చెప్పాలంటే సిటీ నలువల నుంచి కూడా ఇయ్యాలి ఈ దేవాలయానికి మనం వచ్చి ఇయాల చూడండి ఇలా నలభై మంది అనర్హావ్రతం చేసుకుంటున్నారు మనం రెండు వందల మంది అనర్హావ్రతం చేసుకున్నారు ప్రతి పౌర్ణమికి అమావాస్యకి విశేషమైనటువంటి ఇది జరుగుతూ ఉంది అలాగే నాకు అత్యంత మిత్రుడు అత్యంత గౌరవనీయుడు అయిన బద్రీనాథ్ గారు ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో సహకరించి నన్ను ముందుకు నడిపించారు ఆయన వెనక్కి కూర్చున్నాడు అది నాకు నచ్చలేదు ముందుకు రావాలని కోరుకుంటా ఉన్నాను జై గురు అదే అదేవిధంగా దత్తాత్రేయ స్వామిని స్మరిస్తేనే చాలు ఏ అవతారమైనా కాదు ఆ అవతారమా ఈ అవతారం అవతారం అనేది ఒకటి ఉంది కదా ఆ అవతారానికి చేయాలనే భావనతోటి కేవలం దేనికి వ్యతిరేకం కాదు మనం చేయవలసింది చెప్పవలసింది సత్యాన్ని చెప్పటము జనాన్ని ముందుకు తీసుకెళ్ళటము భక్తి మార్గంలో నడపటము సత్యం వైపు నడపటము దత్తాత్రేయుడి గురించి గొప్పగా చెప్పవలసానంటే మనము ఆయన నిత్యము స్మరిస్తే ఖచ్చితంగా మన కళ్ళలో ఆయన అందులో సందేహమే లేదు సత్యాన్ని తెలియజేస్తాడు జరగబోయే చూపిస్తాడు మీకు జరగబోయే ఉపద్రవాన్ని కూడా తొలగిస్తాడు ఇందులో నిన్న గురు చరిత్ర అని మన మన చాగంటి గారు ఒక చక్కటి ఇది పెట్టారు మీరు అందరూ చూసారో లేదు కానీ దత్తాత్రేయుడు సంపూర్ణముగా విష్ణుమూర్తిగా విష్ణుమూర్తి మాత గర్భాన జన్మించినటువంటి అవతారమూర్తి ఇది అంశావతారం కాదు స్వయంగా విష్ణుమూర్తి ఆయన అనసూయ మాత గర్భాన జన్మించినటువంటి గొప్ప అవతారమూర్తి దీన్ని సేవించడం వల్ల నేను బాగుపడ్డాను అందరూ బాగుపడాలి అందరూ ఉద్ధరింపబడాలి అనే భావంతో ఈ గుళ్ళు ఆయన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాను